నిజాంపేటలో బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో వ్యాపార దుకాణాలను బంద్ చేయించారు. ఈ సందర్భంగా బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ మాట్లాడుతూ మెదక్లో ఆవులను అక్రమంగా తరలిస్తుండగా విశ్వ హిందూ సంఘాల నాయకులు అడ్డుకోవడంతో వారిపై దాడిని ఖండిస్తూ నిజాంపేట మండల కేంద్రంలో బంద్కు పిలుపునిచ్చారు.
మొన్న మొన్న రోజు సాయంత్రం కొందరు ఆవులని సరఫరా చేస్తుంటే కొన్ని హిందీ సంఘాలు హిందూ సంఘాలు అడ్డుకోవడం వలన వారిని వారిపై దాడి చేయడాన్ని ఖండిస్తూ మన జిల్లా అధ్యక్షులు అలాగే వివిధ సంఘాల వారు దాన్ని అడ్డుకుంటుంటే దాన్ని దానికి మన పోలీసులు, మెదక్ జిల్లా యంత్రాంగం దాన్ని ఏం పట్టించుకోకుండా మెదక్ జిల్లా అధ్యక్షుని అరెస్ట్ చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఇకపైన ప్రభుత్వం కళ్ళు తెరిచి హైకోర్టు ఇచ్చిన ఇచ్చిన దాని ప్రకారం ఈరోజు గోవా వద్దని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మరియు వివిధ హిందూ సంఘాలు, బజరంగ్ దళ్, వివిధ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. కావున ఈరోజు నిజాంపేటలో బంద్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క కార్య వ్యాపారస్తులు కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. భారత్.